వాళ్ళతో రావడము, వారి కొరకు మాట్లాడడము, ప్రార్థించడం ఒక రకమైన ఆదరణ అయితే అన్ని విధములైన ఆదరణ ఇచ్చేవాడు ఎవరంటే ప్రభువే. కనుక ఆయన తప్పక ఆదరిస్తారని. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళిన కొన్ని కుటుంబాలు నేను చూసినాను. అయ్యో, ముఖ్యమైన వ్యక్తిని దేవుడు తీసుకున్నాడా అనుకున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి ఆ కుటుంబంలో చాలా గొప్ప కార్యము జరిగించినాడు దేవుడు. కనుక ఒక అన్న చెప్తున్నాడు నాతో, ఏం ప్రభా జాన్ పాల్ అంత త్వరగా తీసుకున్నావంటే, it's appointed time for him, ఆయన కొరకు నియమించబడినటువంటి సమయం. కనుక ఎవరు మనం ప్రశ్నించేవారం కాదు, అది ఏదైనా మంచిదే చేసేవాడు. అండ్ టైం అయిపోయింది కనుక ఏదైనా ఆటలో బాల్స్ అయిపోతే రన్స్ ఎలా పరిగెత్తారో అలాగా చాలామంది సహోదరులు చెప్పిన దాన్ని బట్టి ఆయన పరిచయంలో పాలు పొందినాడు. కనుక మరి తన సమయం అయిపోయింది. దేవుని మన సమయం ఎప్పుడైపోతుందో తెలియదు. అయితే అతను మనకు ఒక ఎగ్జాంపుల్. ఆ విధంగా మనం కూడా ఉండడానికి ప్రభు సహాయం చేయనుగాక. దేవుడే సమస్తమైన ఆదరణ కుటుంబానికి అనుగ్రహించి దీవించునుగాక. నేను నా పేరు ముందుగా చెప్పలేదు, శాంతమూర్తి. ఎలిషా గారికి నేను మూడవల్ని. మొన్ననే మే 31వ తేదీ నేను టీచర్గా, హై స్కూల్ టీచర్గా పదవి విరమణ చేసినాను. కనుక ఈ విధంగా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక.
కొండయ్య తమ్ముడు గారు అండి. కుటుంబస్తులు ఇద్దాం అనుకున్నాను కానీ కింద బంధువులు వచ్చి పోతున్నారట. కనుక వీరు చెప్పి వెళ్ళిపోతే కింద చూసుకుంటారు. కొండయ్య ఆమె గురించి సాక్ష్యాన్ని తన భావాలు పంచుకుంటారు కొద్ది నిమిషాలు.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మమ్మల్ని మా కుటుంబాన్ని దీవించి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. నా జీవితంలో ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక మనిషిగా, దేవుని బిడ్డగా ఇలా మీ ముందు నిలబడ్డానంటే దానికి కేవలం జాన్ పాల్ అన్నయ్య కారణం. ఒకప్పుడు నా జీవితంలో అయితే ఏమాత్రము తీరు తెన్ను లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే, మా అన్నగారు రక్షించబడి మా కొరకు ఎంతో కన్నీరు కారుస్తుంటే నేను మా అన్నను చూసి ఎంత ఎగతాళి చేసేవాడిని. నాకేం రోగం వచ్చింది, నా కోసం కన్నీళ్ళు పెట్టి ఇంత ఏడ్చే అవసరం ఏమొచ్చింది, నేను ఇంకా బాగానే ఉన్నాను కదా అని ఎగతాళి చేసి అహంకారంతో మాట్లాడేవాడిని. అయితే ఆ కన్నీటి ఫలితం ఇది ఏంటంటే, ఈరోజు నేను దేవుని బిడ్డగా ఇక్కడ నిలబడ్డానంటే కేవలం ఆ కన్నీరే కారణం. అయితే మా అన్నగారు మా నాన్నగారు చనిపోయినప్పుడు మా బంధువులంతా, ఈ కొండన్న కొడుకులు కూడా అందరూ తాగుబోతులయ్యి ఊర్ల మీద పడి అల్లరి చిల్లరగా తిరిగి బతకాల్సిన వాళ్ళే అని మమ్మల్ని అని వెళ్ళిన వాళ్ళే. అయితే మేము ఎక్కడైతే తలదించుకున్నామో ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి అక్కడే తలెత్తుకొని జీవించేలా మా అన్నగారి ప్రార్థన, సంఘ ప్రార్థన వల్ల మేమందరం రక్షించబడ్డాం.
రండి.
నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించుదుమను వాగ్దానము నిశ్చయముగా మా ఇంట్లో నెరవేరినదని నేను నమ్ముచున్నాను. అంతేకాకుండా మా కుటుంబ బాధ్యతలన్నీ మా అన్నగారు తన భుజం మీద మోసుకొని ఒక తండ్రిలా మా నాన్నగారు చనిపోయినప్పుడు ఎందుకో నాకు ఏడవడం తెలియదు, కానీ మొన్న ఈ మధ్యకాలం మా అన్నగారు ఇక లేరు అనే మాట గుర్తొచ్చినప్పుడల్లా ఆ రోజు కన్నీరు కార్చావు కదనే, నా కోసమే కదా, నన్ను క్షమించు అని అడుగుదామంటే ఇప్పుడు నా మధ్య మా అన్నగారు లేరు. అయితే సంతోషించే విషయం ఏంటంటే అన్నయ్య ఇక్కడ లేడు. ఇక్కడ లేడు అంటే నిశ్చయంగా అక్కడ నెమ్మది పొందుతున్నాడని నేను నమ్ముచున్నాను. మేమందరం ఆ నెమ్మది పొందాలని మా అన్నగారు ఎన్నో రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి కన్నీరు కార్చి మా అందరి రక్షణ కోసం ఎంతో ప్రాధేయపడేవాడు. అంతేకాకుండా నేను క్రీస్తులోకి వచ్చినప్పుడు చాలా సంబరపడ్డాడంట. అయితే ఆ విషయం మాతో పంచుకోలేకపోయాడు. ఎందుకంటే అది ఒక రకంగా అహంకారం అనే చెప్పాలి.
మేము ఎక్కువ టచ్లో ఉండలేకపోయాం. పని వల్ల మరి ఇంకొకరిలో. కానీ అన్నయ్య అందరితో సంతోషించాడు, కానీ ఆ విషయం మాతో చెప్పుకొని ఉంటే మేము ఇంకా సంతోషించే వాళ్ళమనే ఆ యొక్క కొరత ఉండిపోయింది. అన్నయ్య నువ్వు నాకు చాలా మంచి చేసావు. చాలామంది అనేవారు మీ అన్నగారు ఉద్యోగస్తులు కదా, మీకు ఏమైనా సహాయం చేస్తుంటారులే అని నాతో ఎవరైతే అంటారో వారందరితో నేను చెప్తాను, ఈ లోకంలో క్షయమైపోయే డబ్బుల గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ ఈ లోకంలో ఎవ్వరు ఇయ్యలేనటువంటి గొప్ప ధన నిధి మా అన్న నాకు ఇచ్చాడు. అదే రక్షణ అనే మార్గం. ఆ మార్గంలో నేను లేకపోతే ఈరోజు నేను అనేవాడిని ఒకడు ఉండేవాడిని కాదు. ఏ రోజు నా కుటుంబం కూడా.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మా అన్న మధ్యలో లేడని ఒక దుఃఖం ఉంది. అయితే పరలోకంలో ఉన్నాడని సంతోషం ఉంది. అయితే చిన్నప్పటి నుంచి కూడా మా అన్న నన్ను ఎంతో స్పెషల్గా చూసుకునేవాడు. ఎంత స్పెషల్ అంటే మా నాన్న ఉద్యోగస్తుడే అయినప్పటికీ నన్ను ఎంతగానో, అంటే మా నాన్న ఉద్యోగస్తుడైనా కూడా మా అన్న పగలంతా కాలేజీకి వెళ్ళి సాయంకాలం పిండి మిషన్కి వెళ్ళి పిండి ఆడించుకునేవాడు అనమాట. అక్కడ వచ్చే డబ్బులతోటి నా బర్త్డేకి ఒక ఫ్రాక్ కొన్నాడు. అది నాకు ఊహ వచ్చినప్పుడు భలే గుర్తుండిపోయింది. అప్పుడే చాక్లెట్లు అన్నీ తెచ్చినాడు. అంటే మా నాన్న తేవచ్చు కదా, మా అన్న కూడా చిన్నోడే అయినా అప్పుడు మా అన్న ప్రేమ అంటే ఏంటిదో నాకు అర్థమైంది. అంతేకాదు, నాకు వయసు వస్తున్న కొలది తను రక్షించబడిన దినాల్లో నాకు చిన్న పాప అయినప్పటికీ నాకు సువార్త చెప్పాడు మా అన్న. యేసు ప్రభు చాలా గొప్ప దేవుడు. అంటే నన్ను ఒకసారి చర్చికి కూడా రమ్మని బలవంతం చేశాడు. అప్పుడు నేను రాను అన్నయ్య, మనం వెళ్ళాల్సింది చర్చికి కాదు కదా, మనం గుడికి కదా వెళ్ళాల్సింది, ఎందుకు నువ్వు అట్లా పోతున్నావు, వద్దు అన్న. అంటే లేదు చెల్లి, ఒకసారి రా, నువ్వు ఒక్కసారి రా, అక్కడ ఉన్న ప్రేమ ఏదో నీకు అర్థమవుతుంది. నేను అక్కడ ప్రేమ చేతనే ఆకర్షించబడినాను. అక్క వాళ్ళు అన్న వాళ్ళు చాలా ప్రేమిస్తారు, చాలా బాగుంటుంది అని చాలా మంచి మాటలు చెప్పి నన్ను చర్చికి తీసుకెళ్ళాడు. నిజంగా నేను వెళ్ళిన వెంటనే ఆ రోజు రానక్క సండే స్కూల్లో వాక్యం చెప్తా ఉంది. అక్కడ ప్రేమ చేత నేను చాలా ఆకర్షించబడినా. ఒకేసారి వెళ్ళాను అనమాట. అప్పుడు చాలా నచ్చింది నాకు. అప్పటి నుంచి నేను ప్రతి వారం మా అన్నతోటి వెళ్ళడానికి ఇష్టపడినా. అంతేకాదు, నన్ను ఎప్పుడు అడిగేవాడు, బైబిల్ చదువుకున్నావా, దేవుడు ఏం మాట్లాడినాడు నీతోటి అని అట్లా ఆత్మీయంగా పెంచుతూ వచ్చినాడు. భయభక్తుల్లో కూడా పెంచినాడు. మా అన్న యవనంలో ఉన్నప్పుడే మా నాన్న చనిపోయినా కూడా మా అన్న అందరినీ వదిలేయలేదు. ముఖ్యంగా నన్ను కూడా వదిలేయకుండా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ నా భవిష్యత్ విషయంలో కూడా, పెళ్లి విషయంలో కూడా తను జాగ్రత్త తీసుకుంటూ వచ్చినాడు.
అంతేకాదు, పెళ్ళైనాక కూడా నాకు ఇప్పుడు ఇంటర్ చదివే కూతురుంది. ఎవరైనా వదిలేయచ్చు పోనీలే అని, కానీ ఇప్పటికీ వదిలేయడు. పాప హాస్టల్కి వెళ్ళినా ఫోన్ చేస్తాడు, వచ్చినప్పుడు ఫోన్ చేస్తాడు. మేము ఎక్కువగా అన్నయ్య బిజీగా ఉంటాడని పట్టించుకోం, కానీ మా అన్న మాత్రము నాకు ఆ ప్రేమ అట్లాగే గుర్తొచ్చేస్తుంది. మా అమ్మన్న ఒకసారి తను చేయదేమో కానీ ప్రతి విషయాన్ని చేస్తూ ఎట్లున్నారు మీరు, ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు అని ప్రతి విషయాన్ని కనుక్కుంటూ వచ్చేవాడు అనమాట. ఆత్మీయంగా కూడా ఒక్కోసారి బలహీనమైనప్పుడు తను ఎప్పుడు వాక్యాల ద్వారా నాకు బలపరుస్తూ వచ్చేవాడు. యవ్వనంలో ఉన్నప్పుడు బాప్తిసం విషయంలో కూడా నేను ఆటంకం చేసినప్పుడు కూడా ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతారని వాక్యం చూపించి నాకు, చెల్లి ఇలాగుంది, నిజంగా మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు, కాబట్టి రక్షణ కొనసాగించుకోవాలని నన్ను రక్షణలో స్థిరపరిచినాడు. అంతేకాదు, ప్రతి విషయంలో కూడా తండ్రిలాగా నన్ను వెనుకుంటూ ఒకసారి మా అన్నాళ్ళు బిజీగా ఉంటారు, అసలు ఫోన్ చేయకూడదు అని నేను చాలాసార్లు చేయను. అయితే ఖచ్చితంగా ఆయన ఫోన్ చేసి నేను ఎత్తకపోయినా మా ఆయన ఫోన్ చేసి జయాకివ్వు, ఎందుకు మాట్లాడటం లేదని ఖచ్చితంగా మాట్లాడించుకొని తర్వాత తను ఎత్తాడనమాట. అంతేకాదు, అన్ని విషయాలు కూడా నన్ను పరీక్షిస్తూ జాగ్రత్తగా చూసుకుంటూ, ఎట్లుందంటే నాకైతే మా నాన్న లేకున్నప్పుడు కూడా నేను అంత ఏడవలేదు, కానీ మా అన్న లేకుంటే నిజంగా ఏదో అట్లా కదిలినట్టుగా ఉందన్నమాట. కానీ ఒక ధైర్యం ఏంటంటే తను చేయాల్సినటువన్నీ కూడా ఖచ్చితంగా న్యాయంగా చేసి ప్రభు రాజ్యంలో ఉన్నాడు అన్నదే ఒక ధైర్యం. కాబట్టి దేవుడు వాళ్ళ కుటుంబాన్ని కూడా, వదిన పిల్లల విషయంలో కూడా తప్పకుండా ప్రార్థన చేయండి. వాళ్ళు కూడా ఎంత ఏడుస్తున్నారంటే అసలు ఆ ఏడుపుకి అంతు లేదు. మాకే ఇంత దుఃఖం ఉంది, ఇంకా మేము పెళ్ళిళ్ళు అయినప్పటి నుంచి కొంచెం దూరంలో ఉన్నాము. అయితే వాళ్ళు కొన్నేళ్ల నుంచి కలిసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు అందరం ఇక్కడ ఉన్నాం కాబట్టి నవ్వుతున్నాము. అయితే నా భయం ఏంటంటే లేనప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో ఊహించుకోవడానికి చాలా కష్టంగా ఉంది. కాబట్టి దయచేసి అందరు కూడా ప్రార్థన చేయండి. మా ఆయన విషయంలో కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడు. అశోక్ అశోక్ అంటూ రెస్పెక్ట్ ఇచ్చేవాడు. ఎప్పుడైనా నేను ఇట్లా ఎదురు మాట్లాడితే ఖచ్చితంగా గద్దించేవాడు. ఆయన ఎలాంటి వాడైనా నీకు శిరస్సు, నువ్వు శిరస్సు లేకపోతే ఏం చేయలేవు అని నన్ను హెచ్చరించేవాడు. అట్లా తన విషయంలో కూడా తను చాలా జాగ్రత్త తీసుకొని మా కుటుంబ విషయంలో ముఖ్యంగా నన్ను పరీక్షిస్తూ ఎప్పుడు కనిపెట్టుకుంటూ ఉండేవాడు. తనకి ఎంతో మంది బిజీ. ఇప్పుడు వీళ్ళందరి సాక్ష్యాలు వింటుంటే నాకు చాలా గర్వంగా ఉంది. మా అన్నకు ఇలాంటి మంచి పేరు ఉందా, అది దేన్ని బట్టి వచ్చింది? దేవుని బట్టి. ముఖ్యంగా కుటుంబాన్ని గెలుచుకున్నాడు, తర్వాత సంఘంని, మనుషుల్ని ఎంతోమందిని ఆయన గెలుచుకున్నాడు. దాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుడు ఇచ్చిన చిన్న సాక్ష్యాన్ని దీవించుగా.
జాన్ పాల్ మర్తి జయ హస్బెండ్ అశోక్ వేరే వాళ్ళకి తీస్తారు. ఏమిటి అశోక్ తన బాబుకి తన బాబు పంచుకుందాం కొద్ది నిమిషం.
ప్రభు యేసుక్రీస్తు నామములో మరి జ్ఞాపకార్థ కూడికి వచ్చినటువంటి దైవ సేవకులకి, పెద్దలకి, అలాగే ప్రతి ఒక్కరు కూడా అధ్యాయం 4వ వచనం దయచేసి అందరూ కూడా చదువుదాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 4.